Hi guys, welcome back to my channel. ఈరోజు వీడియో ఏంటంటే కేటరింగ్ style లో చికెన్ అనేది ఎలా తయారు చేయాలో నేను మీకు చూపిస్తాను. రీసెంట్గా మా ఇంట్లో చిన్న ఈవెంట్ అయితే దానికి వాళ్ళు వచ్చారనమాట. అన్నయ్య మా విలేజ్లో ఏ కేటరింగ్ అయినా ఈ అన్నయ్యకే ఇస్తాము, చాలా బాగా చేస్తారు. సో నేను వీడియో తీసుకుంటాను అంటే తీసుకోమా అని చెప్పారనమాట. ముందుగా ఆయిల్ వేసుకున్నారు. ఆయిల్ వేసుకున్న తర్వాత ఇలా ఆనియన్స్ అనేవి కట్ చేసుకున్నారు. నేను ఫిఫ్టీన్ కేజీస్కి చూపిస్తున్నాను మీకు. మీరు దానికి అంటే మీ ఇంట్లో ఎన్ని కేజీస్ అయితే మీరు చేసుకుంటారో దానికి తగ్గట్టుగా ఆనియన్స్ అలాగే కరి కరివేపాకు కూడా మీరు వేసుకొని చేసుకోవచ్చు. మెజర్మెంట్స్ అనేవి మీ ఇష్టం అనమాట. ఇప్పుడు నేను ఫిఫ్టీన్ కేజీస్ చూపిస్తున్నాను కాబట్టి మీ ఇంట్లో ఎన్ని కేజీస్కి అయితే చేసుకుంటున్నారో దాన్ని బట్టి మీరు మెజర్మెంట్స్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఆనియన్స్ అలాగే కరివేపాకు వేగిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది వేసుకున్నారు. ఇది బాగా ఫ్రై కొంచెం పచ్చివాసన పోయేంత వరకు ఉండి చికెన్ అనేది వేసుకున్నారు. మనం వీడియో తీసుకునే వరకు వాళ్ళు వెయిట్ చేయరు కదా, ఒకటి దాని తర్వాత ఒకటి అలా వేసేస్తూ ఉన్నారనమాట. అన్నయ్య వెయిట్ చేయంటే అవదమ్మా చాలా చేయాలి కదా అని చెప్పేవారు. సో చికెన్ అయిపోయిన తర్వాత ఇలా చికెన్ అనేది వేసుకున్నారు. ఆనియన్స్ అవి ఫ్రై అయిన తర్వాత చికెన్ వేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో పసుపు అలాగే కల్లుప్పునైతే వాడారు వీళ్ళు. వేసుకున్న తర్వాత మొత్తం అంతా ఇలా కలుపుకున్నారనమాట. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. మీకు గ్రేవీ కన్సిస్టెన్సీలో కావాలంటే అలా చేయొచ్చు, లేదా ఇలా కొంచెం మెత్తగా ఉండాలంటే ఇలా మీరు చేసుకోవచ్చు. ఇది అయిపోయిన తర్వాత ఇలా కలుపుకుంటూ ఉండాలి. ఇప్పుడు ఇందులో ఉన్న వాటర్ మొత్తం పైకి వస్తుంది అనమాట. చూపిస్తాను చూడండి, మొత్తం ఆ వాటర్తోనే మనకి చికెన్ అనేది బాయిల్ అయిపోద్ది బాగా. సో ఇప్పుడు ఎక్సెస్ ఈ వాటర్ మొత్తాన్ని ఒక దాంట్లోకి తీసుకుంటున్నారు. మీకు ఇంకా గ్రేవీలా కావాలంటే మీరు వాటర్ అనేది ఉంచుకోవచ్చు అంట, లేదు కొంచెం మేము ఫ్రై టైప్ అడిగాం కాబట్టి కొంచెం ఫ్రై వాటర్ అనేది తీసేస్తారు. ఇప్పుడు ఇందులో కారంని యాడ్ చేస్తున్నారు. వాళ్ళకి తెలుస్తుంది కదా, అంచనా బట్టి వేసుకుంటున్నారనమాట. సో నేను మీకు ప్రాసెస్ అనేది మాత్రమే చూపిస్తున్నాను, మీరు ఎంతెంత వేసుకోవాలని నేనేం చెప్పను. ఇంట్లో ఉన్న ఆడించుకున్న కారం వేశారు. తర్వాత రెడ్ చిల్లీ పౌడర్ ఉంటుంది కదా, అది కూడా వేశారు. ఇప్పుడు ఇందులో గరం మసాలా, కొరియాండర్ పౌడర్ అలాగే జీరా పౌడర్ అన్నీ సపరేట్ సపరేట్గా వేసుకున్నారనమాట.
వేసుకుంటూ కలుపుతూ ఉన్నప్పుడే మనకి చికెన్ అనేది చాలా వరకు అయిపోతుంది, అంటే బాయిల్ అయిపోతుంది. ఇప్పుడు ఇందులోనే అంటే మిరియాల పౌడర్ అలాగే రసం పౌడర్ కూడా వేశారు వీళ్ళు, అది కూడా మంచి టేస్ట్ ఇస్తుందంట. సో ఇలా కలుపుకుంటూ ఉండాలి. చూడండి, అప్పుడు వాటర్ అనేది మనకి ఎక్కడా కనిపించట్లేదు. ఇలా ఒకదాని తర్వాత ఒకటి ఒకదాని తర్వాత ఒకటి అలా వేసుకుంటూ కలుపుకుంటూ ఉండాలన్నమాట. చాలా ఈజీ ప్రాసెస్. చికెన్ని మనం చాలా విధాలుగా ట్రై చేస్తాం కదా, చికెన్ ఇష్టపడిన వాళ్ళు ఎవరు ఉండరు కదా. అందులో నాకంటే చికెన్ మరీ ఇష్టము. సో నేను వెరైటీ వెరైటీగా చూసి నేర్చుకొని వంట వండడానికి ట్రై చేస్తూ ఉంటాను అన్నమాట. సో మీకు కూడా ఇది ఈ రెసిపీని షేర్ చేయాలనిపించి నేను ఈ వీడియో అనేది తీసుకున్నాను. ఆల్మోస్ట్ మనకి చికెన్ అనేది రెడీ అయిపోయినట్టే. ఒకసారి చెక్ చేసుకోండి, అంటే సాల్ట్ కారం అన్నీ సరిపోయలేదో ఇవన్నీ నాకు చూపించారనమాట, ఒకసారి టేస్ట్ చేయమ్మా అని చెప్పి. అప్పుడు నాకు ఎందుకో చిన్న సాల్ట్ తక్కువ అనిపించి చెప్తే మళ్ళీ కొంచెం యాడ్ చేశారు. ఇది ఏంటనుకుంటున్నారా? పెప్పర్ పౌడర్ అండి, నేను ఆల్రెడీ మీకు చెప్పాను కదా. సో ఫైనల్గా మన chickenfry అనే చెప్పొచ్చు. chickenfry అనేది రెడీ అయిపోయింది. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ నా ఛానల్ని మీరు సబ్స్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోలో కనుక మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కింద కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. లాస్ట్గా మనం కొత్తిమీరతో కొత్తిమీర వేసుకొని గార్నిష్ చేసుకొని దించుకోవడమే. టేస్ట్ అయితే చాలా బాగుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి.